ఓకే. మేము మీ మీ దగ్గరకొస్తే తప్ప పట్టుకోలేము మేము. అంతే కదా! ఈ కుబేంద్రుడిని పట్టుకోవాలంటే మీ దగ్గర మిమ్మల్ని పట్టుకోవాలి.
అవునండి.
మీరు దొరకరు. మీరు చాలా బిజీ ఉంటుంది. మీ అపాయింట్‌మెంటే పది పదిహేను రోజులు వెయిట్ చేయాల్సొస్తుంది. మా వాళ్ళు తిడుతున్నారు మా ప్రేక్షకులు.
అవునండి. <chuckles> అవునండి.
కొంచెం మాకు కోర్టుకు తక్కువ సమయం ఇవ్వండి. మాకెక్కువ సమయం ఇవ్వండి.
అంటే ప్రేక్షకులకి అందరికీ ఆహ్, ఒక చిన్న విన్నపము.
<laughs> సరే గురుగారు.
ఇది ఇప్పుడు వరకు ఇప్పుడు నా లైవ్‌లో చూసుకున్న నా దగ్గర చూసుకున్న వాళ్ళందరికీ తెలుసు నేను ఎలా చెప్తున్నాను అని.
అవును. అవును. అబ్బో!
ఓకేనండి.
అద్భుతమైన ఫీడ్‌బ్యాక్ అది.
సో, ఇప్పుడు నేనేమంటున్నానంటే అందరిలాగా ఒక రోజుకి పది జాతకాలు, ఇరవై జాతకాలు నేను చూడలేను. ఏదో, ఏదో ఆహ్, అని చూసి చెప్పేది కాదు.
ఓకే. ఓకే. ఓకే.
ఒకటి మినిమమ్ వన్ అండ్ హాఫ్ అవర్ నా దగ్గర క్లాస్‌గా వాళ్ళకి నేను లెక్చర్‌గా చెప్తా ఒక జాతకానికి.
ఒక్క జాతకం.
ఇప్పుడు లైవ్‌లో నా ప్రేక్షకులు చూస్తున్నారు.
గురుగారు మా ఇంక వేరే ఆస్ట్రాలజర్స్ ఉన్నారు.
హ్మ్.
పది నిమిషాలకింత, ఇరవై నిమిషాలకింత అని చార్జ్ చేస్తారు.
నేను అలాగా కాదు. వన్ అండ్ హాఫ్ అవర్ వాళ్ళకి మొత్తం మళ్ళీ వాళ్ళకి ఎప్పుడు డౌట్ అయినా వాళ్ళకి అడిగేదానికి కరెక్ట్‌గా వాళ్ళకి నేను సమాధానం ఇస్తాను.
Oh my God! Okay.
ఎందుకంటే వాళ్ళు, వాళ్ళు ఉన్న ప్రాబ్లమ్‌లో ఉన్న వాళ్ళే మన దగ్గరికొస్తారు.
కరెక్ట్.
వాళ్ళని మనం బిజినెస్ చేసుకోకూడదు. వాళ్ళకి మనం కరెక్ట్‌గా చెప్పాలి.
రైట్ గురుగారు. చాలా మంది సమస్య ఏంటంటే సంపాదిస్తారు. నీళ్ళలాగా ఖర్చయిపోతుంటది. భార్య రూపంలోనో, పిల్లల రూపంలోనో, ఏదో ఒక రూపంలో. సో, ఇంట్లో డబ్బు నిలవట్లేదు అనే వాళ్ళకి ఈ కుబేంద్రుడిచ్చే సొల్యూషన్ ఏంటి?
ఇంట్లో డబ్బులు నిలవట్లేదు అంటే ఒకటే ఒకనండి. ఈ డబ్బుకి మొత్తం కారకుడు శుక్రుడు.
ఓకే.
ఆ శుక్రుడికి అధిదేవత లక్ష్మీదేవి.
ఓకే.
అంటే శుక్రుడు అంటే ఇక్కడ ఎవరు? భార్య, పిల్లలు, అత్తగారు, తల్లి, వీళ్ళందరూ లేడీస్.
ఓహ్! హ్మ్.
వీళ్ళని ఎవరైతే ఏడిపించకుండా ఎంత మంచిగా చూసుకుంటారో వాళ్ళకి ఈ కుబేంద్రుడు ఆటోమేటిక్‌గా యాక్టివేట్ అయిపోతాడు. వాళ్ళు పూజ చేయాల్సిన పని లేదు, గుడికి వెళ్ళాల్సిన పని లేదు, ఎటువంటి హోమాలు చేయాల్సిన పని లేదు.
ఓహ్! ఓహో! అంటే ఇది ఎలాగూ జరగదు కాబట్టి ధైర్యంగా చెప్తున్నారన్నమాట.
ఎవరు ఒక్కరు ఎవరు నేను నా ఇంట్లో నేను అలానే ఉన్నాను కాబట్టి నేను అన్నిట్లో సక్సెస్ అవుతున్నాను.
<laughs> ఓకే. ఓకే.
ఓకేనండి. సో, ఎవరు ఒకరైతే భార్యను, ఆడపిల్లలను, తల్లినో, అత్తగారినో ఏడిపించుకోకుండా మంచిగా ఈ నలుగురిని ఏడిపించకూడదు.
ఆ! అచ్చా! ఈళ్ళు ఎవరో ఒకరినా? నలుగురినా?
వీళ్ళందరూ స్త్రీలే కదా!
అవును.
స్త్రీ అంటే శుక్రుడే కదా!
అవును.
ఈ శుక్రుడికి ఏంటి అంటే ఏడిపించటం కోపం వచ్చేస్తది.
రైట్. సో, దీనికంటే మీ దగ్గర రావడమే బెటర్.
సో, మనం ఎన్ని పూజలు చేసినా ఇంట్లో భార్య కానీ, అత్తగారు కానీ, తల్లి కానీ ఏడుస్తే మీరు ఎన్ని కోట్లు సంపాదించినా అది వ్యర్థమే.
<laughs> ఓకే.
అది ఖర్చయిపోతది. ఈ రకంగా వెళ్ళిపోతది.
అవునా? ఓకే.
మనకి అర్థం కాదు. ఎంత సంపాదించినా మనకి నిలబడట్లేదు అనని.
హ్మ్.
కరెక్ట్‌గా వాళ్ళు కూర్చొని అర్థం చేసుకుంటే దీనికి రీజన్ ఇదే.
ఓహో!
సో, ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఏడిపించకుండా తల్లిని, భార్యని, అత్తగారిని బాగా చూసుకుంటున్నారు, వాళ్ళకి గుడికెళ్ళాల్సిన పనే లేదు.
ఓకే.
వాళ్ళకి కుబేంద్రుడు ఆటోమేటిక్‌గా యాక్టివేట్ అయిపోతాడు.
ఓకే. గురుగారు అన్నీ బాగా చెప్పారు. అయితే నాకు ఒక డౌట్ ఏంటంటే గురుగారు, చాలా మందికి అంటే ఆహ్, సెవెంటీస్, ఎయిటీస్, నైన్ ఎయిటీస్ వరకు కూడా చాలా మందికి డేట్ ఆఫ్ బర్త్‌లు ఉండవు.
చెప్పండి. అవునండి.
టైమ్ ఆఫ్ బర్త్‌లు అస్సలు ఉండవు.
అవునండి.
ఇట్లాంటి వాళ్ళు అంటే ఇప్పుడు మనం ఇంకా ముందు అడ్వాన్స్‌కి వెళ్ళక ముందే అడుగుతున్నాను నేను. వీళ్ళ జాతకాలు టైమ్ ఆఫ్ బర్త్ ఎట్లా చెప్పడం ఇవన్నీ?
టైమ్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళకి ఇది ఆరూఢ శాస్త్రం.
ఈ ఈ దీని ద్వారా చెప్పొచ్చు. ఆ! ఆరూఢ శాస్త్రం అది.
ఆరూఢ శాస్త్రం.
ఓకే.
ఈ శాస్త్రంలో మీతో గవ్వలేపించి అది ఏది వస్తుందో దాన్ని బట్టి మనము చెప్తాము.
ఓకే. <clears throat> నాకు టైమ్ ఆఫ్ బర్త్ లేదు చెప్పండి గురుగారు నాకు.
ఎగ్జాక్ట్‌గా వస్తది మీకు.
ఓకే. ఓకే.
మొత్తం మీకు ఎలాగ జరిగినవన్నీ ఒక్కటి కూడా మిస్ కాదు. మొత్తం వచ్చేస్తది.
ఓహ్!
సో, నా దగ్గర ఉన్న ఆల్రెడీ ఇప్పుడు చూసే ప్రేక్షకులు నా క్లయింట్స్ చాలా మందిలొచ్చి చూసున్నారు.
ఆ! అవునా?
చేసుకుని ఉన్నారు.
ఓకే.
సో, వాళ్ళకి దీని గురించి తెలుసు బాగా.
ఓకే.
ఎంత పర్ఫెక్ట్‌గా వస్తది.
ఎవరు గురూజీ వీళ్ళంతా?
ఇది ఆరూఢ శాస్త్రం. ఈ ఆరూఢ శాస్త్రం అంటే ఏంటంటే జాతకం లేని వాళ్ళకి, పుట్టిన గడియ తెలియని వాళ్ళకి, కొన్ని మందిలకి మంత్ తెలుసు, ఇయర్ తెలీదంటున్నారు. కొన్ని మందిలకి ఇయర్ తెలుసు, డేట్స్ తెలీదండి అనేసి అంటున్నారు. సో, ఇలాంటి వాళ్ళకి అన్నది మన ఋషులు మనకి కనిపెట్టించిన శాస్త్రము ఆరూఢ శాస్త్రము. ఈ శాస్త్రంలో మీ చేతోటి గవ్వలేపిచ్చి అది లగ్నంగా ఏదైతే వస్తుందో దాంతోటి మీ మొత్తం జాతకం ఎంటర్ ఇది పర్ఫెక్ట్‌గా వస్తది. సో, ఇప్పుడు ఉన్న ఇది ఇప్పుడు ధనుర్లో ఈ నాలుగు గ్రహాలు ఉన్నాడు. సూర్యుడున్నాడు, ఈరోజు కుజుడున్నాడు, బుధుడున్నాడు, ప్లస్ శుక్రుడు కూడా ఇక్కడే ఉన్నాడు. కుంభంలో రాహు ఉన్నాడు. మీనంలో శని ఉన్నాడు. మిథునంలో గురువు ఉన్నాడు. సింహంలో కేతు ఉన్నాడు. కన్యాలో ఈరోజు హస్త నక్షత్రము చంద్రుడు ఉన్నాడు. సో, దీన్ని బట్టి మనం కాలిక్యులేట్ చేసి చెప్తాం అన్నమాట. సో, ఎగ్జాక్ట్‌గా మీకు మీ జాతకము, మీ కర్ణనాథుడు, మీ కుబేరుడు అందరినీ మనం కనుక్కొని మనం బయటికి లాగేసేయవచ్చు. శాస్త్రం ఇది.
అద్భుతంగా ఉంది ఇది. ఆ!
ఇది అందరికీ
కరెక్ట్. అసలు.
తెలియదు.
ఆ!
ఇది.
ఏం శాస్త్రం అన్నారు?
సో, ఆరూఢ శాస్త్రము.
ఆరూఢ శాస్త్రం.
ఆరూఢ శాస్త్రము.
ఓకే. ఓకే. ఆ!
సో, దీన్ని బట్టి మనము ఎళ్ళే పని సక్సెస్ అవుతుందా కాదా అన్నది కూడా ఇది చెప్పేస్తది.
అయ్! ఆ!
ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఒక బిజినెస్ డీలింగ్‌కెళ్తున్నారు.
అవును.
దీన్ని గవ్వలేసి చూస్తే తెలిసిపోతది. ఇది అవుతుందా కాదా చెప్పేది.
అవునా?
ఎగ్జాక్ట్ అదే జరుగుతది.
ఓకే.
ఓకేనండి. నేను కేసెస్‌కెళ్ళేటప్పుడు ఏసి చూసుకొని వెళ్తా.
అవునా? అవునా?
ఓకేనండి.
ఆ!
సో, అది సక్సెస్ కాదు అని అన్నప్పుడు డేట్ తీసుకొని సైలెంట్‌గా వెళ్ళిపోతా.
అచ్చా!
అక్కడ ముగింపు ఇవ్వను.
ఓకే.
మనకెప్పుడు సక్సెస్ ఉన్నది దానికి ఏం అడ్డుపడుతుంది అని సక్సెస్ ఇస్తుంది.
అందుకే మీకు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ మీది.
సో, గ్రహాన్ని అనుసరించుకొని మూవ్ చేస్తూ ఉంటాం.
అబ్బబ్బబ్బా!
రైట్. <clears throat> So, ఇది దీనికి సంబంధించింది.
అవునండి.
రైట్. సో, ఇక వ్యాపారంలో నష్టపోయి, అప్పుల పాలైపోయి, ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉండే వాళ్ళకి ఈ కుబేంద్రుడు ఎలా దశ, దిశ నిర్దేశం చేస్తాడు?
ఖచ్చితంగా తలరాతని మార్చేస్తాడు.
అవునా?
తలరాతని మార్చేస్తాడు. బట్ ఆహ్, అతను కరెక్ట్ స్థితిలో ఉండాలి.
ఓకే.
అతను గనక కరెక్ట్ స్థితిలో వాళ్ళ జాతకాలు గనక ఉంటే, అతన్ని గనక వీళ్ళు కరెక్ట్‌గా గనక పట్టుకోగలిగితే సూపర్!
ఓకే. ఓకే.
వాళ్ళ లైఫే మారిపోతది. వాళ్ళకి కావాల్సిన ధనాన్ని తీసుకొచ్చి ఇచ్చేస్తాడు.
ఆ!
వాళ్ళ ప్రాబ్లమ్ మొత్తం సాల్వ్ అయిపోతది.
రైట్. అంటే ఏమైనా నియమాలు పాటించాలా? ఈ కుబేంద్రుడిని అంటే ఇప్పుడు అత్తమామల్ని అంటే ఆహ్, వ స్త్రీలను సు- కష్టపెట్టకూడదన్నారు.
ఇది ఒక్కటే నియమము.
అదొక నియమం. <clears throat>
ఆడవాళ్ళు కుబేంద్రుడికి లక్ష్మీదేవి.
ఆ!
లక్ష్మీదేవి అంటే శుక్రుడు.
ఓకే.
శుక్రుడు అంటే ఆడవాళ్ళు. ఇది ఒక్కటే నియమం.
ఆ!
ఈ పూజ చేసే వాళ్ళకి ఉన్న అర్హత ఏంటి అనంటే ఆడవాళ్ళని ఏడిపించకూడదు.
హ్మ్. ఓకే.
దీంట్లో తల్లో, భార్యో, అత్తగారు, పిల్లలు.
చాలా పెద్ద ఫిట్టింగ్ పెట్టారు గురుగారు మీరు.
మనం ఏడిపించామనుకోండి అక్కడ వీళ్ళు ధనం ఇవ్వరు.
ఆ! ఇవ్వరు.
మీరు ఎంత తల బాదుకున్నా ధనం ఇవ్వరు. ఇన్ కేస్ ఇచ్చారనే అనుకుందాం. అది మీకు నిలబడదు. వచ్చింది వచ్చినట్టు వెళ్ళిపోతది.
హ్మ్.
సో, చాలా మందిలో ఇది గనక గ్రహిస్తే అందరి లైఫ్ చాలా బావుంటది.
హ్మ్.
అసలు కొట్లాటలన్నది రాదు.
రాదు గదా! ఇంక.
అందరి ఇల్లు పాలు పొంగినట్టు సిరి పొంగుతది.
ఆ! సిరులు ఏ టైం అనేది ఉంటుందా గురుగారు? ఈ బ్రహ్మ ముహూర్తంలో పూజలు చేయాలి.
బ్రహ్మ ముహూర్తము. బ్రహ్మ ముహూర్తంలో కుబేర ముద్ర పెట్టుకొని, మనకి ఏదైతే ఎవరైతే కుబేంద్రుడుగా వచ్చారో అతన్ని మనము పూజ చేసుకోవాలి.
ఓకే. హ్మ్. ఓకే.
ఇది చేసుకుంటూ వెళ్తే మన స్థితిగతులు మారిపోతది.
సమాజంలో స్త్రీలున్నారు, పురుషులున్నారు.
అవునండి.
సో, మరి స్త్రీల జాతకంలో ఎలా ఉంటాడు కుబేంద్రుడు? పురుషుల జాతకంలో ఎలా ఉంటాడు?
ఇద్దరికి సేమ్ ఒకటే.
ఆ!
సేమ్ ఇదే కాలిక్యులేషనే.
ఓకే.
ప్రతి మనిషికి కుబేంద్రుడు ఇచ్చేవాడు ఉన్నాడు.
ఆ!
అతను ఎవరనన్నది కనిపెట్టుకోవాలి. ఎందుకంటే దేవుడికే అప్పిచ్చిన అతను ఉన్నాడు. సో, మనకి కూడా ఇచ్చే అతను ఒకడు ఉంటాడు.
ఆ! ఓకే.
అతన్ని మనం గనక పట్టుకుంటే
జాతకం లేని వాళ్ళు, లేదంటే టైమ్ ఆఫ్ బర్త్ తెలియని వాళ్ళు ఇలా ఈ ఈ దాస్ వాటి పట్టుకొని ఆ తర్వాత కుబేంద్రుడిని పట్టుకోవాలి.
ఈ ఆరుడు శాస్త్రంలో నుంచే మనం కనిపెట్టుకోవచ్చు. పట్టుకోవచ్చు.
ఓహ్!
సో, అయ్యో! జాతకం లేదు. మాకు కుబేరుడు ఎవరు?
అదే అండి. కుబేంద్రుడిని ఎలా పట్టుకోవాలనేది టెన్షన్.
మేమెలా పట్టుకోవాలని బాధపడాల్సిన పని అన్నది లేదు.
ఓకే.
ఈ ఒక్క ఈ ఒక శాస్త్రం మూల్యంగా మనం కుబేంద్రుడిని ఎతికి పట్టుకోవచ్చు.
రైట్.
జాతకాలు ఉన్న వాళ్ళకి ఆటోమేటిక్‌గా వచ్చేస్తది.
అంటే గురుగారు అంబానీ లాంటి వాళ్ళు ఈ కుబేంద్రుడిని ఆల్రెడీ పట్టుకొని ఉంటారంటారా?
కంపల్సరీ.
తెలుసా వాళ్ళకిది?
కంపల్సరీ. వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద ఆస్ట్రాలజర్స్ ఉంటారండి.
ఆ! ఓకే.
చాలా పెద్ద వాళ్ళు ప్రతి ఒక్క మూమెంట్ చేసుకొనే చేస్తారు.
హ్మ్.
ఇప్పుడు మంచి పాయింట్ మీరు అడిగారు. ఇప్పుడు మోడీ గారు అతనిది వృశ్చిక రాశి, వృశ్చిక లగ్నం.
ఓకే. ఆ!
అతని నక్షత్రం అనురాధ నక్షత్రం.
ఓకే.
ఈ నక్షత్రానికి అతనికి ఒకటి ఫ్లవర్ ఏంటో తెలుసా? లోటస్.
ఆ!
అతను నిలబడ్డ ఒక ఇది ఏంటో, పార్టీ సింబల్ ఏంటో తెలుసా?
లోటస్.
లోటస్. ఇప్పటి వరకు బీజేపీ ఎప్పుడన్నా ఆరు నెలలు వన్ ఇయర్ వరకు నిలబడదు. నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ నుంచి కాన్స్టిట్యూషన్లో పర్మనెంట్గా నిలబడింది లేదు.
అవును. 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 <clears throat> అవును.
ఇతను వచ్చిన తర్వాత కంటిన్యూగా ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి అంటే హాట్రిక్ ఇతను సక్సెస్ చేస్తున్నాడు.
బాబా!
దీనికి కారణం ఏంటో తెలుసా?
అప్రతిహతం.
ఈ నక్షత్రానికి ఉన్న సింబల్ని యాక్టివేట్ చేస్తున్నాడు.
ఓకే.
ప్లస్ రెండోది ఎనిమిదో స్థానం, కాలపురుష తత్వానికి అతని లగ్నం ఎనిమిదో స్థానం. అంటే స్వీపింగ్, స్వైప్ చేసేది, దొడ్లు కడిగేది.
హ్మ్.
ఓకేనండి. మొత్తం క్లీన్ చేయటం. ఎనిమిది కాలపురుష తత్వానికి వృక్షకం అన్నది క్లీన్ చేయటము.
ఓకే.
ఇన్సూరెన్సు. ఇది చూడండి అతను ఎలా సక్సెస్ అయినాడో చూడండి. స్వచ్ఛ భారత్ అని ఒక స్కీమ్ పెట్టాడు.
హ్మ్.
చాలా బాగా సక్సెస్ అయింది. అంటే ప్రతి వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఆఫీస్ని వాళ్ళ వాళ్ళ చోటని క్లీన్ చేసుకోండి.
అవును. అసలు రోడ్డు మీద వెళ్తూ భయమేస్తది మనకు ఒక పేపర్ ఎయ్యాలంటే మడిచి జేబులో అయినా పెట్టుకుంటాము.
అతను స్వచ్ఛ భారత్ అని మొత్తం క్లీన్ చేసుకుంటూ వచ్చాడు.
అవును.
అంటే ఇక్కడ లగ్నం వృశ్చిక లగ్నం యాక్టివేట్ అయింది.
ఓకే.
రెండోది గంగా నదిలు అన్నిటినీ అన్ని నదిని క్లీన్ చేసుకుంటూ వస్తున్నాడు.
ఆ!
సో ఇక్కడ లగ్నం యాక్టివేట్ అయింది. మూడోది ఎనిమిదో ఒక ఇది అన్నది ఇన్సూరెన్స్.
ఓకే.
ఇతను మన భారతదేశ ప్రజలకు అందరికీ ఒక ఇన్సూరెన్స్ స్కీమ్ ఇచ్చాడు. మీకు తెలుసా?
హ్మ్.
ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్ ఇచ్చాడు ఫ్రీగా.
అవునా? తెలీదు.
రెండు లక్షల వరకు వాడుకోవచ్చు.
అచ్చచ్చ!
గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంటే మీరు అందరు నమోదు చేసుకోండి అని చెప్పి మనకి ఒక health insurance scheme central government ఇచ్చింది.
ఓకే.
మన మోడీ గారు ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు హెల్త్ ఇన్సూరెన్స్? ఈ ఎనిమిదో ఒక లగ్నాన్ని, వృశ్చిక లగ్నాన్ని యాక్టివేట్ చేశారు.
ఓకే.
అందుకే అతను సక్సెస్. అతను ఆ ఒక్క నక్షత్రం ఒక సింబల్ అయిన ఫ్లవర్ని, అనురాధ నక్షత్రము ఎక్కడ ఉన్నది మనకి? గురువాయూర్లో ఉంది. ఆ గురువాయూర్లో అతను వెయిట్ టు వెయిట్ తులాభారంలో కూర్చొని అంత వెయిట్ ఫ్లవర్ని స్వామివారికి పూజలకి ఇచ్చారు.
బా!
సో అతను నక్షత్రాన్ని ఈ రకంగా యాక్టివేట్ చేసుకుంటున్నాడు. సో పెద్దవాళ్ళు అందరూ సక్సెస్ అయ్యారని అంటే బట్ వాళ్ళు బయట చెప్పరు.
అబ్బబ్బబ్బా! కుబేరులన్నీ చెప్పరు. యెస్. యెస్.
సో వీళ్ళు ఈ రకంగా యాక్టివేట్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు.
రైట్ గురు.